మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, మనకి శ్రీరామనవమి వస్తుంది. అసలు శ్రీరామనవమి ఎందుకు చేసుకోవాలి, దాని యొక్క విశిష్టత తెలియజేస్తారా?
ఇప్పుడు మనకి రేపు ఏప్రిల్ నెలలో ఆదివారం రోజున మనకి శ్రీరామనవమి ఉత్సవం ఉన్నది. కళ్యాణం అది చేస్తారు స్వాముల వారికి. శ్రీరామనవమి అనేది అసలు ఎందుకు చేయాలి అంటే, మన పూర్వీకులు ప్రతి గ్రామంలోనూ రామచంద్రుని ఆలయాలు కట్టించారు. ఎందుకు కట్టించారు అంటే, శ్రీరాముని యొక్క కథ అందరికీ ఆదర్శంగా కుటుంబ వ్యవస్థ నిలవటం కోసం చేసినటువంటి ఒక గొప్ప ప్రక్రియ. ఒకప్పుడు మన అందరిది కూడా ఈ భారతదేశంలో అందరి ఉమ్మడి కుటుంబాలు, అంటే తండ్రి, అన్న, తమ్ముడు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇలాగా కుటుంబ వ్యవస్థ నడుస్తూ ఉండేది. ఈ కుటుంబ వ్యవస్థలో ఎన్ని గొడవలున్నా తండ్రి తర్వాత అన్న మాటకి అంత గొప్ప విలువ ఇచ్చేవాళ్ళు. అందుకనే రామాయణంలో కూడా మనకి రామచంద్రుడి యొక్క మాటకి లక్ష్మణుడు తన భార్యను కూడా వదిలిపెట్టి అన్న కోసం తోడు వెళ్తాడు. అంటే అన్న కష్టంలో ఉన్నప్పుడు తమ్ముడు నిలవాలి అన్నది ఒక మనకు సూచనప్రాయంగా సింబలైజ్డ్గా చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ అది. దాన్ని అందరికీ తరతరాలు అందాలి అంటే అది తెలిసి ఉండాలి. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క రాముల వారి యొక్క ఆలయాలని స్థాపించి ప్రతి శ్రీరామనవమికి ఆ గ్రామంలో అందరూ కూడా రామచంద్రుడి యొక్క సీతారామచంద్రుల యొక్క కళ్యాణం జరిపిస్తారు. కల్పించి ఊరందరూ కలిసి కలిసికట్టుగా ఆ కళ్యాణం మా ఇంట్లో పెళ్ళే అన్నట్టుగా అందరూ వచ్చి చేసి భోంచేసుకొని అందరూ గుర్తు పెట్టుకునే దానికోసం చేసినటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ అది. ఇప్పటికి చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజున కుటుంబ వ్యవస్థ అనేది నాశనం అయిపోయింది. అయినా కూడా ఈ రోజున ఏదో ఒక రూపంలో, అంటే కళ్యాణం కానటువంటి పిల్లలు ఆ కళ్యాణంలో కూర్చోవటం ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి వివాహాలకి మంచి సంబంధం, అంటే రామచంద్రుడు లాంటి భర్త వస్తాడని, అలాగే ఆ కళ్యాణం జ జరిపించుకోవటం, ఆ అక్షంతలు తీసుకోవటం, వాడి అవి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవటం ద్వారా మనకి శుభం జరుగుతుందని మన పూర్వీకులు మనకి ఒక ఆనవాయితీగా మనందరికీ ఇచ్చారు. అది మన విశ్వాసం, మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది. అది నిజంగా జరుగుతుందా అంటే భక్తి విశ్వాసం అన్నది జరుగుతుంది. ఎలా అంటే మీకు ఒక చిన్న కథ చెప్తా, మీకు అది జరుగుతుందా లేదా అనే దానికి. ఇక్కడ మనం ఒక ధైర్యవంతుడు ప్రతిరోజు పని చేసుకొని ఒక అడవి మార్గం గుండా ఓ పెద్ద మర్రి చెట్టుని దాటుకొని ప్రతిరోజు వస్తాడు. ఒకరోజు వాళ్ళ స్నేహితుడు, ఎలా వెళ్తున్నావురా రోజు చీకటి పడ్డ తర్వాత ఆ మర్రి చెట్టు దగ్గర భయం ఏదా నీకు అని చెప్పాడు. నాకేం భయం లేదే, నేను బ్రహ్మాండంగా రోజు అటే వెళ్తానే అంటే, లేదు అక్కడ మా పూర్వీకులు చెప్పేవాళ్ళు దయ్యాలు భూతాలు ఉంటాయని, నీకు ఎప్పుడు కనపడలేదని ఒక చిన్న అనుమాన బీజాన్ని నాటుతాడు. అప్పుడు వీడు ప్రతిరోజు ధైర్యంగా పోయేవాడు ఈ రోజున అనుమానంగా వెళ్తాడు.
భయంగా వెళ్తాడు, ఓకే.
అప్పుడు ఆకులు గలగల గాలికి రాలటం ద్వారా వీడు నిజంగా ఏదో ఉందని పరిగెత్తుతాడు.
ఓకే.
ఓకే, తర్వాత ఇంక ప్రతిరోజు అనుమానంతోనే వస్తూ ఉంటాడు. ఒకరోజు నిజంగానే ఏదో ఒక తెల్ల కొంగ దాని మీద ఉంటుంది.
ఓకే.
వీడు నిజంగా దెయ్యం అంటే మనందరికీ ఏదో ఒక తెల్ల రూపంలో ఉందని ఒక మైండ్లో ఉంటుంది.
అనుకో ఒకటి ఉంది మైండ్లో
ఆ కొంగను చూసి, పెద్ద కొంగను చూసి వీడు నిజంగా దెయ్యం ఉందని భయపడి పారిపోతాడు.
దయ్యం ఉందేమో ఓకే.
సో ఇక్కడ దెయ్యం ఎక్కడుంది? చెట్టు మీద లేదు, వీడి మనసులో ఉంది.
మైండ్ మనసులో ఉంది.
కాబట్టి మనం ఏదైనా సరే నీ ఊహ ఏదైతే కరెక్ట్గా ఉంటుందో, పాజిటివ్గా ఉంటే అది నీకు పాజిటివ్గానే కనపడుతుంది. నువ్వు నెగిటివ్గా చూస్తే అది నెగిటివ్గానే కనపడుతుంది. కాబట్టి మన బ్రెయిన్ని శుభ్రంగా ఎప్పుడూ కూడా పాజిటివ్ వేలోనే ఆలోచిస్తే నీకు ఏ ఇబ్బంది ఉండదు. ఈ శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణం కూడా అలాంటిది. పాజిటివ్ థింకింగ్లో ఆలోచిస్తే ఆ అక్షంతలు నీకు ఖచ్చితంగా రామరక్షగా ఉంటాయి. అవి వట్టి అక్షంతలే కదా అనుకుంటే నీకు వట్టి అక్షంతలుగానే ఉంటాయి. అందుకనే చెప్తారు యద్భావం తద్భవతి అని చెప్తారు మన వాళ్ళు. కాబట్టి రాముల వారి కళ్యాణం జరిగేటప్పుడు ఎవరైనా సరే, నాకు తెలిసినంత వరకు మేము మా గ్రామంలో ప్రతి సంవత్సరం మా గుడి కట్టినటువంటి వార్షికోత్సవానికి కళ్యాణం జరిపిస్తాం. ఊర్లో వాళ్ళు జనరల్గా రాముల వారి కళ్యాణం చేసుకుంటారు, కానీ మేము ప్రత్యేకంగా మేమందరం ఊర్లో వాళ్ళందరం వెళ్ళి ఆ గుడి కట్టిన ఆ రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజున ఖచ్చితంగా మళ్ళీ కళ్యాణం చేస్తాం అన్నమాట. అది మా విశ్వాసం. దానివల్ల ఏమిటంటే నిజంగా చాలామందికి మంచి జరిగింది. అప్పుడేమనుకుంటాం, ఖచ్చితంగా ఇది మంచిది, శుభము, కాబట్టి మనం ప్రతిసారి మన ఊరికి కళ్యాణానికి రావాల్సిందే, కళ్యాణంలో ఉండాల్సిందే అన్నటువంటి ఒక బలమైనటువంటి నమ్మకం నాటుకుపోతుంది.
మంచిది. ఎస్, ఉండాల్సిందే.
కాబట్టి నీ బ్రెయిన్ చేసే మ్యాజిక్ అది. అయితే ఈ కళ్యాణం అన్నది మంచిదే అటువంటి, ఎందుకంటే లోక కళ్యాణంగా చెప్తాం, రామచంద్ర ఊరందరినీ కలుపుతాం, ఊళ్ళో ఉన్నటువంటి పిల్లలందరూ వస్తారు.
చె
వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళు అక్షంతలు వేసుకోవటం తీసుకోవటం ద్వారా మరలా వాళ్ళు పెళ్ళి అయ్యి మళ్ళా వాళ్ళు రావటం, తర్వాత పిల్లలు పిల్లలు లేరని మళ్ళీ రావటం, పిల్లలు రావటం, ఇలా వాళ్ళ విశ్వాసాన్ని ప్రతిదీ చెప్పుకుంటాం. కాబట్టి రాముల వారి కళ్యాణం అనేది లోక కళ్యాణంలాగా భారతదేశంలో ఉన్నటువంటి ఈ హైందవ సాంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో కళ్యాణంలాగా చేసుకోవటం ద్వారా ఖచ్చితంగా సర్వమైనటువంటి శుభమైనటువంటి ఫలితాలని కళ్యాణకరంగా ఖచ్చితంగా జరుగుతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. అది మీరు ప్రయత్నం చేసి చూసుకోవచ్చు. ఆ అక్షంతల్ని తప్పకుండా తీసుకొచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి.
ఓకే.
ఇంట్లో ఉంచుకోవడం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఈ అక్షంతలు తీసి కొత్త వాటిని మళ్ళీ అక్కడ పెట్టుకోండి.
తీసు
వీటిని ఏం చేయాలి గురుగారు ఒక సొంత సమస్య, శుభ్రం కడిగేసుకుని అందులో అన్నంలో వేసుకొని తినేయండి, ఏం పర్వాలేదు, అందులో ఏం ఇబ్బంది ఏం లేదు, దానివల్ల మంచిదే.
<laughs> ఓకే.
కాబట్టి రాముల వారి కళ్యాణం అనేటువంటిది శ్రీరామనవమి రోజున నేను ఎక్కువ మందికి జాతకాల్లో దోషాలు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చెప్పేది ఏమిటంటే, ఒక కళ్యాణంలో కూర్చోవటం ద్వారా కళ్యాణంలో కూర్చొని ఆ కళ్యాణంలో అయిపోయిన తర్వాత స్వామివారి యొక్క తలంబ్రాలను అక్షతలుగా అయ్యవారి చేత స్వామివారి చేత వేయించుకోవటం ద్వారా తప్పకుండా మీ కళ్యాణ దోషం అనేది, అంటే వివాహ దోషం అనేది ఏదైతే ఉందో అది తొలగి సత్ఫలితం ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఓన్గా వాళ్ళ ఇంట్లో దేవుడి కళ్యాణం చేసి పది మందికి భోజనం పెట్టే అంత స్థాయి ఉండదు చాలామందికి.
అవును, నిజమే.
అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ బా గుడిలో జరిగే కళ్యాణానికి వెళ్ళి ఆ కళ్యాణంలో కూర్చొని ఆ కళ్యాణానికి సేవ చేసి ఆ అక్షతల్ని తలను శిరస దాల్చడం ద్వారా అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి శుభమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
కూర్చొని
వివాహం జరగనటువంటి వాళ్ళకి తప్పక వివాహ దోషాలు తగ్గి వివాహం జరిగేదానికి ఉంటుంది. ఇలా కారణాలు ఉన్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం ప్రతి గ్రామంలో భారతదేశంలో చాలామంది రాముల వారి కళ్యాణానికి అందరూ వెళ్తారు.
అవును,
ఆ పానకం ప్రసాదం ఖచ్చితంగా తీసుకుంటారు, ఆ వడపప్పు అది తింటారు ఖచ్చితంగా.
వడపప్పు తింటారు.
ఎందుకంటే ఆ పానకం వడపప్పు ఈ ఎండాకాలంలో చేయటం ద్వారా మన డీహైడ్రేషన్ నుంచి బయటపడేదానికి అదొక అద్భుతమైన ప్రక్రియ. ఆ ఒక్కరోజు తాగమని కాదు, ఈ ఎండాకాలం ఉన్నన్ని రోజులు కూడా ఆ పానకం వడపప్పు తీసుకోవటం ద్వారా మనకి డైజెషన్ ప్రాబ్లం తగ్గుతుంది, మోషన్ సిస్టమ్ కూడా కరెక్ట్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
అందువల్ల మన వాళ్ళు ఆ పానకం వడపప్పు అనేది సింబలైజ్డ్గా ప్రసాదాన్ని పెట్టి మీరు తింటే అది మీరు ఆరోగ్యంగా ఉంటారని. అంతేగాని భగవంతుడు అరగిస్తాడా అంటే అది నీ మనస్సు, కానీ అది తినేదైతే నువ్వే కదా.
అవును,
భగవంతుడు నివేదన చేసిన తర్వాత అది మొత్తం తినేది నువ్వే కదా. దానివల్ల ఎవరికి ఆరోగ్యం అంటే అది మన కోసం. మన వాళ్ళు చేసే ప్రతి ప్రసాదం కావచ్చు, పూజ కావచ్చు, మన వాళ్ళు చేసినటువంటి ప్రతి ప్రక్రియ మన మంచి కోసం ఆలోచించి కాలానుగుణంగా పెట్టినటువంటిదే తప్ప, అంటే సీజన్ వైజ్గా ఎట్లాంటి ప్రసాదం తినాలి, ఈ సీజన్లో ఏ పండుగ వస్తే ఇలాంటి తినాలి, దీనికి కారణం ఏమిటి అని ఇలా చెప్పారు.
మనకోసం. తినాలి అని
కానీ ఇంకొక రకంగా చెప్పలేదు.
చెప్పలేదు.
కాబట్టి వాళ్ళకి ఆ కాలంలో అర్థమయ్యేలా చెప్పారు. ఈ రోజున లాజికల్గా చెప్తేనే వీళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి కళ్యాణం అనేది ఖచ్చితంగా వివాహ దోషం ఉన్న వాళ్ళు తప్పక కూర్చుండి వెళ్ళిన ప్రసాదం పానకం వడపప్పు తినటం ద్వారా మీ డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది.
బాగుంటుంది.
అక్షతలు సరసను వేసుకొని ఇంటికి తెచ్చుకోవటం ద్వారా ఖచ్చితంగా వివాహ దోషాలు తగ్గి వివాహం త్వరగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా శ్రీరామనవమి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.